వార్తలకు తిరిగి స్వాగతం. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరం తర్వాత అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్న జిల్లా వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లాలో కొద్ది రోజులుగా జరిగిన వివిధ కార్యక్రమాలను ఇప్పుడు జిల్లా రౌండప్లో వీక్షిద్దాం.
ఓరుగల్లు వాసుల గగనయాన కల త్వరలో నెరవేరబోతోంది. అంతర్జాతీయ ఎయిర్పోర్టుగా మామునూరుని తీర్చిదిద్దే దిశగా అడుగులు పడుతున్నాయి. ప్రయాణికుల సర్వీసులతో పాటు కార్గో సేవలు అందించే దిశగా ప్రణాళిక రూపకల్పన జరుగుతోంది. ఎయిర్పోర్ట్ సర్వీసుల్ని వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు కార్యాచరణ ప్రణాళికను వేగవంతం చేస్తున్నారు. మంత్రి Konda Surekha, Warangal M P doctor Kadiyam Kavya, greater Warangal నగర మేయర్ గుండు సుధారాణి, పరకాల వర్ధన్నపేట శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, కెఆర్ నాగరాజ్, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారదలతో కలిసి మామునూరు ఎయిర్పోర్టుకు భూసేకరణ నిమిత్తం స్థల పరిశీలన చేశారు. గాడిపల్లి, గుంటూరుపల్లి, నక్కలపల్లి గ్రామస్తులతో మంత్రి సమావేశమై విమానాశ్రయ ఏర్పాటుకు కావలసిన రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణ నిమిత్తం రైతులతో మాట్లాడారు. ఎయిర్పోర్ట్ వస్తే స్థానిక ప్రజల జీవితాలు ఎలా మెరుగుపడతాయో సోదాహరణంగా వివరించి వారిని ఒప్పించారు. ఎయిర్పోర్ట్ ఏర్పాటుకు తమ అమూల్యమైన భూములు అప్పగిస్తున్న రైతులకు మార్కెట్ విలువ ప్రకారం పరిహారం చెల్లిస్తామని మంత్రి సురేఖ స్పష్టం చేశారు. వరంగల్ భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా మామునూరు విమానాశ్రయాన్ని అందుబాటులోకి తెస్తామని మంత్రి స్పష్టం చేశారు. వరంగల్ నగరాన్ని రెండవ రాజధానిగా అభివృద్ధి చేసేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వరంగల్లో భద్రకాళి బండ్ సుందరీకరణ పనులను, భద్రకాళి చెరువు, బొందివాగు వరద నివారణ పనులు, నిర్మాణంలో ఉన్న భద్రకాళి మాడ వీధుల్ని మంత్రి పొంగులేటి పరిశీలించారు. పనుల్లో వేగం పెంచి త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల వారీగా కల్పించాల్సిన రిజర్వేషన్ దామాషాను ఖరారు చేసే బృహత్తర కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని B C commission chairman G Niranjan చెప్పారు. స్థానిక సంస్థల వారీగా కల్పించాల్సిన రిజర్వేషన్ల దామాషాను ఖరారు చేసే అంశంపై బీసీ కమిషన్ వరంగల్లో బహిరంగ విచారణ నిర్వహించారు. ఇందులో భాగంగా రాష్ట్ర బీసీ కమిషన్ బృందం ప్రజలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు, వివిధ కుల సంఘాల ప్రతినిధుల నుండి విజ్ఞప్తుల్ని స్వీకరించింది. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ నిరంజన్ మాట్లాడుతూ కులగణనలో అన్ని కుటుంబాలు నమోదయ్యేటట్లు ఆయా కుల సంఘాల ప్రతినిధులు కృషి చేయాలని సూచించారు. లక్ష్మీపురం కూరగాయల మార్కెట్ను అధునాతన మార్కెట్గా తీర్చిదిద్దుతామని మంత్రి కొండా సురేఖ చెప్పారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి మంత్రి లక్ష్మీపురం కూరగాయల మార్కెట్టు, పండ్ల మార్కెట్లను పరిశీలించారు. రైతులు, వ్యాపారులు, విక్రయదారులతో కలియదిరుగుతూ వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ లక్ష్మీపురం మార్కెట్లో దుకాణాల కేటాయింపులో జరిగిన అవకతవకలపై విచారణ నిర్వహించాలని జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. మార్కెట్లో ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని, ప్లాస్టిక్ వెండింగ్ మిషన్ ఏర్పాటు చేయాలని మంత్రి సూచించారు.
ఈ నెల తొమ్మిదిన న్యాయ సేవాధికార సంస్థ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ భవన్ హన్మకొండలో నిర్వహించిన కార్యక్రమానికి హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సుజయ్ పాల్, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శి పంచాక్షరి, వరంగల్ హనుమకొండ జిల్లాల bar association, Telangana bar council మెంబర్లు, ఉమ్మడి జిల్లాల న్యాయవాదులు, ప్రభుత్వ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జస్టిస్ సుజయ్ పాల్ మాట్లాడుతూ న్యాయ సేవాధికార సంస్థలు గడప గడపకు న్యాయ సేవలు అందించాలన్నారు. నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో అందుబాటులో ఉన్న కమ్యూనిటీ మీడియేషన్ వ్యవస్థను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వరంగల్ జిల్లాలో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే చురుగ్గా సాగుతోంది. జిల్లాలోని మొత్తం సుమారు రెండు లక్షల అరవై నాలుగు వేల ఇళ్ల సర్వేకు పద్దెనిమిది వందల నలభై ఒక్క మంది ఎన్యూమరేటర్లు పనిచేస్తున్నారు. Bureau report, Doordarshan news.